అమ్మా నేనే ఇప్పుడు విడిచేదాను మా రామ రామ.
ఇప్పవే ఇప్పవే సిగ్గు శరము.
పుట్టింటి వారి అనయా చొత్తునే రామ రామ. అతడు పెదనమ్మ రామ రామ.
నాలాంటి ఒక కూతురుంటే రామ రామ.
దేవ దేవ
ఇంకా చిరారవిక విపేదవమ్మ రామ రామ.
శివ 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 వసే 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 వసే
నాలాంటి ఒక కూతురుంటే అత్తగారు.
గోవిందా
అత చిరారైకవా పెదవమ్మ రామ రామ.
నా కూతురును
వసే
నాకు నీపైన
నీ పైన కరుణ దయ జాలి.
అన్న కూతురి చిన్ని కొడను అత్తగారే.
ఇప్పవే ఇప్పు.
కొంచెమైనవు దయ్యలేదా అత్తగారు. అతమా అతయో.
సిగ్గు శరం మానవి లేదాను. ఎంత చెప్పినా వినడం వినయాలని నీ మొండి పట్టి నువ్వు బట్టి ఉన్నావే.
అత్తమ్మ,
అరే అత్త చెప్పింది ఏదో విన్నామనుకున్నా, ఏమిటి నీ గోల చెప్పు.
నేను కట్టిండే పట్టు చీరలు, నా పుట్టింటి వారి నగలు సొమ్ములు ఇవన్నీ కూడా వలిచి నీకు అప్పగించాను కదమ్మా.
ఆ అయితే
మరి నాలాంటి ఒక ఆడజన్మ నీకే కలిగి ఉన్నట్లయితే ఇదేలాగానే చీర రెబక విప్పించేదానివా?
వసే వసే నీలాంటి ఆలోచన నాది కాబట్టి నేను సంసారం చేస్తానేదే. నేను చేయలేదు సంసారము, నేను రాలేదా ఇంటి నుంచి?
నేను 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 ఎవరో కాదు, స్వయానా నీకు అన్న కుమార్తెను, నీ చిన్ని కొడాలను, నీ ఏడో కొడాలను కదా తల్లి.
వసే వసే స్వయానా నా ముద్దులు కూడా చిన్ని కూడా ఏడో కూడా నా ముద్దులు కొలికి నీకు తెచ్చుకుంటే కొంప కొంప కొరియర్ చేసినావు కదే.
ఎందుకమ్మా నా మీద కక్ష పట్టి
ఏ ఎవరు నీకు అత్త? అమ్మ ఏ
అత్తమ్మా,
అత్త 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 పొద్దుకు అత్త అంటే పనికిరాలే.
ఎగిస్తంటే నేను తమాషాలు చేస్తానా? తమాషాలు చేసినా
నాకు మీరు తప్ప ఈ వాలుగొండలో ఎవరున్నారు తల్లి?
ఏమిటి నీ అతి ప్రసంగము?
మీరే మీరే ఈ విధంగా మాట్లాడుతున్నారు
నీ అతి ప్రసంగము ఎగిస్తంటే చూడు, నీ కట్టిన పట్టు చీరలు ఇప్పాను, పుట్టింటి వారి నగర సొమ్ములు వచ్చాను, ఆయన బిర్రోబితను దోశాను. ఆయన నీకు సిగ్గు శరమానమైన ఏ మాత్రంగా రాలా. ఏదో మారుతాది, సంసారం ఉద్ధరిస్తాది, ఏదో ఒడిదుడుకులుండే చెప్పి చేర్చుకుందాం నేర్చుకుందాం అనుకుంటే నువ్వు ఏమాత్రమో వండి పట్టాడు కన్నా మరవలేనత్త వగలేనత్త. ఏం నువ్వు చెప్పేది నాకు కాకమ్మ కథలో ఎగిస్తంటట్లే.
అత్తమ్మా. మీరు చెప్పినట్లుగానే పలకాలని పలుమార్లుగా ప్రయత్నిస్తున్నా కూడా నా నోటి నుంచి గోవిందా నారాయణ తప్ప మరి ఏ వాక్యము రావటం లేదమ్మా.
గోవింద నారాయణ వస్తుంది నీకు. ఏయ్ చూడు, బిర్రో బిత్తరమని దోశాను, అయినా నాకు కూడా సాటి ఆడదాన్ని కాబట్టి చూసేదాన్ని నాకు సిగ్గు సెట్టుగా ఉంది. ఇప్పుడు నీకు కట్టుకోవడానికి ఏ ఆడదైనా తన మానాన్ని కాపాడుకోవడానికి ఎన్ని మూర చీర కడతాది?
పన్నెండు మూరలమ్మా.
పన్నెండు మూర చీర కడతాది. అలాంటిది నీకు కట్టుకోవడానికి ఏడు మూర మాత్రమే ఇస్తున్నా.
అత్తమ్మా, అత్తమ్మా,
ఏయ్ అది కట్టుకోవడానికి సరిపోకూడదు, చుట్టుకోవడానికి సరిపోకూడదు. అప్పుడు కానీ నీకు సిగ్గు శరము మానము ఏమాత్రం రాదే. ఏయ్ అయినా నిన్ను ఇక్కడ ఉంచుతానా?
సాటి ఆడదనంలో పుట్టి పన్నెండు మూరల చీర కట్టుకొని తన శీలాన్ని కాపాడుకోవడం కష్టంగా ఉన్న నేటి కాలంలో నాకు ఏడు మూరలు దుప్పటి చెరిగిస్తానంటున్నావే. ఆ మాట మాట్లాడడానికి మీకు బుద్ధి ఎలా పుడుతుంది తల్లి? నా మానాన్ని ఎలా కాపాడుకోనమ్మా?
వసేయ్ చూడు, ఏంటి ఏంటి నీ మానం? చూడు, నిన్ను ఇక్కడ ఉంచుతున్నాను అనుకున్నావా? అయినా ఆ ఊరికంటే దూరం తాటాకుల గుడిసెలో దోస్తే అక్కడ తినడానికి తిండి లేక, కట్టడానికి బట్ట లేక, ఉండడానికి చోటు లేక, ఎండకెండతో వాన తడుస్తూ ఉంటే అక్కడ నువ్వు కుమిలి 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 చచ్చిపోతే అప్పుడు కానీ నాకు చల్లారదే కోపము. తీస్తా, మెడకాయ తిప్పుతా, నడుము వంచుతా.
తాట తీస్తా, తాట తాట
ఎలాంటి అత్త అనుకున్నావు?
తాట తీస్తారే.
ఏరా ఏ కాదు, ఇప్పుడు దీనికి ఏడు మూడు దుప్పటి చెరుకు తీసుకొని రా. దీన్ని అనవసరంగా ఇక్కడ ఉంచుకొని మనం టైం వృధా చేసుకోవడం అవసరం లేదు.
ఓ
దీన్ని పంపిస్తా.
ఇప్పుడు నీకే అవసరం మాకా చేసుకో, మాకేం పట్టింది?
ఏందే? ఏ నిన్నోడు ఏమన్నారా? నువ్వు జీతగానివి, నీకు పని చెప్పాను, నువ్వు పని పాటలో ఉండు. నెల నెల జీతాలు దొబ్బు తెంగి తెంగి తాగి ఉంటే నా కొడుకు తోలు తీస్తావు గోనికే. తమాషా చేస్తానే రేపరా మీరు? దొరసాను నాకంటే ఏమే
అయ్యమ్మా వచ్చే పత
ఉత్సాహ పోసుకోవాలా? నేను ఆడిందే ఆట, పాడిందే పాట, ఆ చెప్పిందే శాసనం, వేసిందే ఆసనం.
ఇలా ముసలి పోయేసిన వాళ్ళు.
చూసుకో, తీస్తా బెండు. అందుకోరా ఎడమడు దుప్పటి చెరుగు.